జలం నెక్స్ట్ది. రాజా, జల స్వభావం స్వచ్ఛం అంటే శుద్ధం, నీటి స్వచ్ఛంగా ఉంటుంది. మంచి నీరు ఎప్పుడు నీకు కనపడుతుంది కింద దాకా చూస్తే కూడా, ట్రాన్స్పరెంట్ అంటాం. తర్వాత స్నిగ్ధం. స్నిగ్ధం అంటే అదే స్వచ్ఛతలోనే ఇంకొక మా మార్పు, స్నిగ్ధం.
అదే స్వచ్ఛతే.
మధురం, నీరు తీయగా చక్కగా రుచిగా ఉంటుంది. తర్వాత అది శుద్ధం, శుద్ధమైంది. ఎన్ని క్వాలి ఎన్ని లక్షణాలు చెప్తున్నాడో నీటిని గురించిన వర్ణన చూడండి. తర్వాత దానికి ఉన్నటువంటి అత్యంత గొప్ప లక్షణం ఏమిటంటే పవిత్రం చేయడం. నువ్వు బాసనలు తోముతున్నావే అక్క పొద్దునే లేచి, బాసనలు తోమిన తర్వాత అన్నీ వేసి తోమిన తర్వాత దేంతో శుభ్రం చేస్తున్నావు దాన్ని?
శుభ్రప
నీళ్లతో శుభ్రం చేస్తున్నావు, అవునా కాదా? అప్పుడు కానీ మైల తోమిన తర్వాత శుభ్రం అయ్యే దేంతో అవుతోంది? పవిత్రం దాంతో అవుతోంది. నువ్వు స్నానానికి పెడుతున్నావు, దేంతో పవిత్రం అవుతున్నావు నువ్వు? నీటితోనే పవిత్రం అవుతున్నావు. కాబట్టి జలం యొక్క లక్షణం ఏంటంటే దానికి ఆవిడ దగ్గరకు వచ్చిన దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరినైనా పవిత్రీకరించడం ఆవిడ యొక్క లక్షణం. అంటే ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆత్మబోధ చెప్పడం లక్షణం. సరే, అయినా వాళ్ళకున్న మైలు తీసుకొచ్చి మనకు అంటించడం అది వాళ్ళ దురదృష్టం. కానీ ఆత్మ దగ్గర ఆశ్రమానికి వచ్చినప్పుడు వాడిని శుద్ధీకరించడం, పవిత్రీకరణ చేయడమే ఆశ్రమం యొక్క లక్షణం. జలం చేసే పని కూడా అదే. నీ దగ్గర మైలు ఉంది, ఆ మైలంతా కడిగాలంటే నీరే కావాలి. తర్వాత ఇంకొక రహస్యం కూడా చెప్పాలి. ఏమిటంటే నువ్వు ఏదైనా దానపూర్వకంగా ఎవరికైనా ఇవ్వాలి అంటే కేవలం నీటి ద్వారా మాత్రమే దానాన్ని ఇవ్వగలవు. పెళ్లి చేసుకునేప్పుడేమో అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నామని చెప్తాం. దానం ఇచ్చేటప్పుడు అగ్నిసాక్షిగా అంటానికి ఆ చేతిలో నిప్పేసుకుని వాడికి అందించడానికి అవకాశం లేదు. ఇద్దరు చేతులు కాలిపోతాయి. ఎందుకంటే దగ్ధం చేయడం ఆయన యొక్క లక్షణం, ప్రజ్వలింపజేయడం. కాబట్టి పవిత్రీకరించడమే కాకుండా ఏదైనా దాన రూపంగా చేయాలనుకునేటైతే జలంతో మాత్రమే జరిగే అవకాశం ఉంది కదా. మనం ఇవ్వలేదు కనుక దానం మనకు తెలియదు.
కన్యాదానం.
మనం ఎప్పుడు దానం ఇచ్చి ఎరగం కదా, అందుకని మనకు తెలియదు. ఓకే, వదిలేయండి. దానం ఇచ్చేటప్పుడు మీరు శుక్రాచార్యుడు కథ మరి విన్నారా? వామనుడు, శుక్రాచార్యుడు, బలిచక్రవర్తి కథ విన్నారు కదా. ఆ బలిచక్రవర్తి వామనుడికి దానం ఇవ్వడానికి కమండలంలో నీరు తీసుకుని పోస్తూ ఉంటాడు. శుక్రాచార్యుడు ఆ కమండలంలో ఒక గడ్డి పరకలాగా పడి, దుబ్బులాగా పడి అడ్డం పడతాడు, నీళ్లు పడకుండా. నీరు పడితే కానీ ఆయన దానం ఇచ్చినట్టు అవ్వదు. ఆ పరిస్థితుల్లో వామనాచ వామనుడు ఏం చేస్తాడంటే ఒక గడ్డి పరక తీసుకుని దాంట్లో పొడుస్తాడు. అది పొడిచినప్పుడు శుక్రాచార్యుడు కంట్లో గుచ్చుకుంటుంది. అందుకని శుక్రాచార్యుడు గుడ్డివాడు.
అర్థమైందా? అంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నా అంటే దానం ఇచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే జలసహితంగా దానం ఇవ్వాలి. అర్థమైందమ్మా? అది ఓకే. అందుకే భోజనం పెట్టినప్పుడు కూడా అమృతమస్తు అని మీకు అందరికీ నీరు వేసి ముందు పవిత్రీకరణ చేసిన తర్వాత తాగడానికి నీరు ఇస్తాం. ఓకే, ఇది పవిత్రం చేయడం తర్వాత. కనుకనే తీర్థ దర్శనం అంటే తీర్థయాత్ర వెళ్ళినప్పుడు అక్కడ తీర్థం అంటే ఒక నదియో ఇదో ఏదో ఉంటే దాని తీర్థ దర్శనం, స్పర్శనం ఆ నీటిలో దిగి మనం స్నానం చేయడం, తర్వాత నామస్మరణం, ఆయన గంగే చ యమునే చైవ గోదావరి నర్మదే సిన్మదింకురు ఇట్లా ఆ నదుల పేర్లన్నీ చదువుకుంటూ లేదా సముద్రం పేరు చదువుకుంటూ దాన్ని స్మరించుకుంటూ దాన్ని చేసుకోవడం. ఎందుకని మనం అటువంటి పవిత్రమైన కార్యం చేస్తున్నాం కాబట్టి దాన్ని దర్చు నామం స్మరించుకుంటూ చేయడం నామస్మరణం. తర్వాత మానవులను నిష్కల్మషులుగా పవిత్రీభూతం చేస్తాయి. నిష్కల్మషం, కల్మషం లేకుండా అంటే అశుభ అశుద్ధం కాకుండా, కల్మషం అనేది లేకుండా ఈ తీర్థస్నానాలు చేసి మంత్రోచ్చారణ చేస్తూ కనుక చేస్తే కనుక మనం పవిత్రీకృతం అవుతాం. అందుకోసమే తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు యాత్రాస్థలంలో ఉన్నటువంటి నదీ స్నానం చేయడం అత్యంత అవసరం. అప్పుడు ఆ ఆ నదిని ఆ గొప్పతనాన్ని తలుచుకుంటూ నువ్వు స్నానం చేయాలి. అర్థమైందా? ఓకే. అలానే జలం వలె అంటే ఆ విధంగా అందరినీ పవిత్రం చేసేటువంటి జలం లాగానే సాధువులు అంటే మంచివాళ్ళు, మార్గంలో ఉన్నవాళ్ళు స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటారు. వాని దగ్గర దుర్మార్గపు ఆలోచనలు ఉండవు. మంచి విషయంగా చేద్దాము, ఏది చేసినా మంచిగా చేద్దాం అనుకున్నప్పుడు అవతల వాడు అశుద్ధంగాను అపరిశుభ్రంగా ఉన్నప్పుడు వీడి యొక్క శుద్ధత వాడికి అర్థం కాదు. అదే డిస్ప్యూట్. భేదాభిప్రాయం ఎందుకు వస్తుంది? వీడు శుద్ధంగా ఆలోచిస్తాడు, ఆ శుద్ధత వాడలో లేదు. అపరిశుభ్రంగాను అశుద్ధంగాను ఆలోచిస్తాడు వాడు, అందువల్ల ఈ చెప్పే స్వచ్ఛత వాడికి అర్థం కాదు. సో ఓకే, స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటారు. స్నిగ్ధ హృదయంతో మధురతరంగా భాషిస్తారు. చెప్పే మాట చాలా నీకు హృదయాన్ని కట్టుకునేటట్టుగా నెమ్మదిగా చెప్పడం జరుగుతుంది. తర్వాత లోకాన్ని పావనం చేస్తారు సాధువులు. నదులు ఏం చేస్తున్నాయి? మనల్ని పావనం చేస్తున్నాయి, స్నానానికి వెళ్ళిన వాళ్ళని పావనం చేస్తున్నాయి కదా, పవిత్రీకరిస్తున్నాయి. సాధువులు లోకాన్ని పావనం చేస్తారు. మంచి మాటలు చెప్పడం ద్వారా తెలియని వాళ్ళకి తెలియని విషయాలు చెప్పి వాళ్ళని మంచి మార్గంలో రావడానికి ప్రయత్నం చేసేవాళ్ళు సాధువులు ప్రయత్నం చేస్తుంటారు. సో అది వినడానికి ఇష్టం లేని వాళ్ళు మారరు, అది వేరే సంగతి. కానీ కొద్దిమంది మంచిని చెప్పినప్పుడు, తెలియని విషయాన్ని తెలుసుకున్నప్పుడు, తెలుసుకున్న తర్వాత మంచి విషయానికి వచ్చి దాన్ని తెలుసుకుని ఆ విధంగా వాళ్ళు మారడానికి అవకాశం ఉంది. సాధువులు చేసే పని అటువంటిది. సో ఇలా జలం నుంచి పాఠం గ్రహించాను అంటే జలం ఏం చేస్తోంది? ఎవరు ఆ జలాన్ని వాడుకుంటే వాళ్ళని పవిత్రీకరించడం ఆవిడ చేస్తోంది, అంటే శుద్ధం చేయడం చేస్తోంది. అట్లాగే సాధువులు యోగం నేర్చుకునేవాడు ఇతరులను బాగు చేయడానికి ప్రయత్నం చేయాలి.
అర్థమైందన్న? సో అయితే కొంతమంది ఏమిటంటే మామూలుగా ఏనుగుకున్నటువంటి లక్షణంలాగా కొంతమంది ఉంటారు. ఏనుగుకు మీరు బ్రహ్మాండంగా పది పైపులు పెట్టి ఏమి ఒక రెండు వేల లీటర్లతోనూ మూడు వేల లీటర్లతోనూ బ్రహ్మాండంగా స్నానం చేయించండి. ఏమి అది అయిపోగానే అది పక్కన వెంటనే రెండే నిమిషాల్లో, నేను ఇక్కడే మగ్దంపురంలోనే చూశాను, రెండు నిమిషాల్లో వెళ్ళి తొండంతో ఇంత మట్టి ఎత్తి మీద పోసుకుంటుంది. నువ్వు స్నానం అరగంట సేపు చేయించిన శ్రమ వృధా. సో ఇట్లా ఆశ్రమానికి వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే దుమ్మెత్తి మీద పోసుకొని ఉంటారు. మనం ఎంత కడుగుదామని ప్రయత్నం చేసినా దుమ్మెత్తుకుని మీద పోసుకుంటూనే ఉంటారు వాళ్ళు. అది వాళ్ళ లక్షణం, అది మనం ఏం చేయలేం, వాళ్ళ స్థాయి, మానసికమైన స్థాయి. ఓకే, కాబట్టి ఇక్కడ ఏంటంటే జలం నుంచి ఏమి నేర్చుకున్నాడంటే అందరినీ పవిత్రీకరించడం, శుద్ధం చేయడం నేను చేస్తూ ఉంటాను. సరే, వాళ్ళు చేస్తూ అందుకుంటాడా అందుకోపోతాడో మనకు అనవసరం. జలం నుంచి నేను ఆ గుణం నేర్చుకున్నానని చెప్పాడు. ఎవరు ఇది నేర్చుకుంది? నేర్చుకున్నానని చెప్తోంది ఎవరు? దత్తాత్రేయుడు చెప్తున్నాడు.